మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
జనసమూహం కనిపిస్తే చాలు వారి చేతులు దురదెక్కుతాయి. అందంగా కనిపిస్తే చాలు వారి ఒళ్ళు తిమ్మిరెక్కుతుంది. సాధారణ భక్తుల్లా వస్తారు, కానీ కావలసినంత ఆనందాన్ని పొంది అక్కడి నుంచి మాయమైపోతారు. రద్దీ గల వినాయక మండపాలే వారి టార్గెట్ అయితే మమ్మల్ని ఎవరూ చూడరు, అసభ్యంగా చేతులతో తాకినా పట్టించుకోరు అనుకున్న వారి దృఢ నిశ్చయానికి కటకటాల వెనక్కి నెట్టి షీంటి బదిలీ చేసింది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా 11 రోజుల్లో 996 మంది కామాంధుల ఎవిడెన్సులతో సహా పోలీసులు చిక్కగా ఇక వారి తాట తీసి జైలుకి పంపారు పోలీసులు. నగరంలో వినాయక చవితి వస్తే చాలు భారీగా వేడుకలు జరిగే చోటుకు తమ కుటుంబంతో కలిసి వస్తారు. యువతులు, మహిళలైతే ఈ తోపులాటలో ఎవరిని తగలకుండా వెళ్లేందుకు పెద్ద యుద్ధమే చేస్తుండే. కొందరు మన్మధులు మాత్రం అందంగా కనిపిస్తే చాలు వారి మీద చేయి వేయకుండా బయటకు వెళ్లకుండా అందరినీ జామ్ చేసి వారి కోరికను తీర్చుకుంటారు. ముఖ్యంగా నగరంలో ఖైరతాబాద్ బడా ganapathi తో పాటు రద్దీగా ఉండే వినాయక మండపాలే వారి టార్గెట్ గా పెట్టుకోగా ఇక భక్తుడిగా కలరింగిస్తూ ఎంట్రీ ఇవ్వడం, తోపులాటలో వారి మీద చేయి వేసి వారి ఆనందాన్ని పొందడం పనిగా పెట్టుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలో she team పనితీరు మెరుగ్గా ఉండగా ఇక ఇలాంటి వారి కోసం ప్రత్యేకంగా నిఘా పెట్టారు. అలాంటి పోకిరీలు కనిపిస్తే చాలు కాస్త అనుమానం కలిగిన వారిని ఫాలో అవ్వడంతో పాటు వారు చేస్తున్న అసభ్యకర ప్రవర్తనను తమ కెమెరాలో బంధించి ఇక చాలంటూ వారు తప్పించుకునే సమయానికి తమదైన స్టైల్లో అదుపులో తీసుకున్నారు. అలాంటిది లేదంటూ బుకాయించి బయటపడే సమయంలో వారు చేసిన తతంగమంతా వీడియో రికార్డులో భద్రపరిచి వారికి చూపించడంతో వారు షాక్ గురి కావాల్సిన పరిస్థితి కాగా ఇలా భాగ్యనగరంలో ఇలాంటి కామాంధులు 11 రోజుల వినాయక చవితి పండగల్లో 996 మంది పట్టుబడ్డారు. వారిపై 70 CCP act, 292 BNS సెక్షన్ల కింద కేసులు నమోదు చేసిన పోలీసులు వారిని కటకటాల వెనక్కి వీడియో రికార్డింగ్ ఆధారాలతో నెట్టేశారు. రద్దీ ఉన్న ప్రాంతాల్లో పండుగల సమయంలో ఇలాంటి పోకిరీల బెడద ఎప్పుడూ ఉంటుంది. కానీ she team పనితీరు ఇలా ఉంటుందంటూ ఆధారాలతో సహా నేటి గణపయ్య రుజువు చేయగా ఇక రద్దీ ప్రాంతాల్లో మనల్ని ఎవరు పట్టుకుంటారు లే అంటూ వెదవ్వేశాలు వేశారో ఇక she team నీడలా వెంటాడుతుంది అంటూ నేటి అరెస్టులు తెలియజేస్తుండడం విశేషం.
కంటోన్మెంట్ 4వ వార్డు అభివృద్ధి కొరకు ఎనలేని కృషి చేసి కంటోన్మెంట్ ప్రజల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్న దివంగత బోర్డు మాజీ సభ్యుడు పనాసా వెంకట్రావు గారి జయంతి శుభాకాంక్షలు. మీరు మా నుండి దూరమైన మీ జ్ఞాపకాలు, మీరు చేసిన అభివృద్ధి చిరస్మరణీయంగా నిలిచిపోయాయి. నేటికి మీ జ్ఞాపకాలను మరవలేకపోతున్నాం. మీ ఆశయాలను నెరవేర్చేలా ముందుకు సాగుతున్న మాకు మీ ఆశీర్వాదాలు ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ కుమార్తె పనాసా నల్లి కిరణ్, బోర్డు మాజీ సభ్యురాలు, కుమారుడు పనాస శ్రీకాంత్, బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు. నాడు అలా కలకల, నేడు ఇలా విలవిల. మరసలు ఏం జరిగింది? మధ్యవర్తిత్వం వసూళ్లకు తెరలేపిన వారంతా ఇప్పుడేమయ్యారు? అధికారులంతా మా జేబులోనే ఉన్నారంటూ తృణవో ఫృణవో ఇచ్చేస్తామంటూ భరోసా అందించిన నేతలు ఏమైపోయారు? గణనాథుడు సాగనంపిన అనంతరం హైడ్రా తరహా దూకుడుగా కంటోన్మెంట్ అధికారులు సిద్ధం కావడం వెనుక కారణం ఏమిటి? నిరుపేదల నుంచి బడాబాబుల వరకు అందరిపై ఒకే మారు కొరడా జులిపించి తమ నిజాయితీని అధికారులు తెలియజేశారా? విద్యుత్ శాఖ లైట్ వెలిగిస్తే కంటోన్మెంట్ బోర్డు తమ యాక్షన్తో రియాక్షన్ ఇచ్చేసిందా? మా వెనక అధికారులు, నేతలు ఉన్నారన్న భరోసాతో ఉన్న గూడు ఇప్పుడు చెదిరిపోయిందా? వారు వీరు చెప్పి జేబులు నింపుకున్న మధ్యవర్తులకు జేబులు చిల్లు పడినట్లేనా? నోటీసులు ఇస్తే ఛాన్స్ దొరికే తరుణంలో వారికి నో ఛాన్స్ అంటూ హైడ్రా తరహా దూకుడును బోర్డు అధికారులు ప్రదర్శిస్తారా? వాచ్ ఫోకస్ హైడ్రా తరహా దూకుడు. నేటి ప్రత్యేక కథనం మీ SCB News తెలుగులో. మొన్నటి వరకు ఇక్కడ రోడ్లన్నీ వ్యాపార సముదాయంతో కిటకిటలాడాయి. గణేష్ చవితి వేడుకల్లో భాగంగా ఏర్పాటు చేసిన వినాయక విగ్రహాలతో మరింత సందడిగా మారింది. నగరానికి కాస్త దూరంగా సైలెంట్ ఏరియా కావడంతో దానికి తోడు చుట్టూ గ్రీనరీ కావలసినంత ఖాళీ స్థలం ఉండడంతో ఇక వ్యాపారులకు అడ్డాగా మారి వ్యాపారస్తులకు కాసుల పంట కురిపించింది. అయితే అందులో ఓ మెలిక ఉండగా ఆ మెలిక కాస్త మధ్యవర్తులుగా మారిన కొందరికి కలిసొచ్చింది. డిఫెన్స్ పరిధిలో స్థలాలు కావడంతో ఇక వారి డిమాండ్కు తగ్గ ప్రతిఫలం అందించి తమ వద్ద ఉన్న వినాయక విగ్రహాలకు అందించిన అమమ్యాలతో కలిసి అమ్మకాలు జరిపారు వ్యాపారులు. అయితే కంటోన్మెంట్ అధికారులు పలు ఫిర్యాదులు అందిన పండుగ వేళ అది కూడా విఘ్నాలు తొలగించే వినాయకుడు విగ్రహాల అమ్మకాలపై కొరడా ఎలా అంటూ కాస్త సమయం వేచి చూద్దామంటూ అక్కడి వ్యాపారులకు కాస్త సమయం ఇచ్చేసి సైలెంట్ గా ఉండగా కొందరు మధ్యవర్తులు కాస్త ఇదే అదనుగా అధికారులను మంచి మనసు తీసుకున్న నిర్ణయానికి కాసులతో వెలకట్టి వారి జేబులు నింపుకున్నారన్న ఆరోపణలు సైతం ఉన్నాయి. పై స్థాయి నేతలు కూడా కాస్త వినాయక చవితి విగ్రహాలు అమ్మకం అయిపోయే వరకు అటుగా చర్యలు తీసుకోవద్దంటూ సిఫార్సులు చేయడంతో అధికారులు కూడా దైవభక్తితో పాటు వారి వ్యాపారం చేసుకునే సమయంలో చర్యలు ఎందుకంటూ కాస్త సమయం వేచి చూశారు.
వినాయక చవితి అయిపోయింది, విగ్రహాలు అమ్ముడైపోయాయి, కాసులతో వ్యాపారుల జేబు నిండిపోయింది. దానితోడు మధ్యవర్తిత్వం చేసే వసూళ్ల అవతారం ఎత్తిన వారి జేబు కూడా నిండింది. ఇక ఉన్న ప్రాంతంపై ఆశలు వదులుకొని కొందరు కలిసొచ్చిన స్థలం మరో వ్యాపారులతో ఇకే అదే అడ్డాగా మార్చేసుకుని వ్యాపారాలు కొనసాగించారు. గతంలోనే ట్రాఫిక్ పోలీసులు ట్రాఫిక్ ను ఇబ్బంది కలుగుందంటూ హెచ్చరించినా, లా అండ్ ఆర్డర్ పోలీసులు కేసు పెడతామంటూ హెచ్చరించినా ఇది మా సొంతం అన్నట్లుగా అడ్డా వేసేశారు. ఇక వరుస మీడియా కథనాలతో అధికారులు అది భారంగా మారితే వారు పేరు చెప్పి వసూళ్ల దందాకు తెరలేపుతున్న ఆరోపణలు కూడా అందడంతో ఇక మాస్టర్ ప్లాన్ తోటి రంగంలోకి దిగారు. నోటీసులు ఇస్తే కోర్టుకెళ్తారు, కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొచ్చి కూల్చివేతలకు అడ్డుగా మారతారు. ఈ తరుణంలో వీటినన్నిటికన్నా హైడ్రా తీరుగా దూకుడే బెటర్ అని భావించిన అధికారులు అదే తీరుతో రంగంలోకి దిగారు. ఒక్కసారిగా జేసీబీలతో శానిటరీ సిబ్బంది అక్కడ మోహరించడంతో అక్కడ వ్యాపారాలు చేసుకునే వారంతా అవాక్కయ్యారు. A1 defence land లో మీరు ఎవరి అనుమతి తీసుకుని వ్యాపారాలు చేస్తున్నారంటూ కొరడా జులిపించేగా ఒక వ్యాపార సముదాయంలో వారి సొంత ఇల్లైనట్లుగా విద్యుత్ మీటర్లు సైతం అందించి విద్యుత్ శాఖ అధికారులు వారి జేబులు సైతం నింపుకున్నారు. ఒక్క మీటర్ నుంచి 10కి పైగా వ్యాపార సముదాయాలకు విద్యుత్ సరఫరా జరుగుతుండగా ఇక ఊరుకుంటే ఇల్లే కట్టేసినట్లు ఉన్న వారి భాగోతంపై సీఓ మధుకర్ నాయక్ ఆదేశాలతో ఇక అధికారులు కొడరా జులిపిస్తున్నారు. బోయిన్పల్లి నుంచి సుచిత్ర వరకు నాలాలకు ఇరువైపులా డిఫెన్స్ ల్యాండ్లోకి చొచ్చుకుపోతూ వెలిసిన కట్టడాలను జేసీబీలతో నేల కూల్చారు. ఇక అక్కడ వాహనాలతో పాటు పలు వ్యాపారులు వారి పార్కింగ్ అడ్డాగా మార్చుకోవడంతో వాటినన్నింటినీ అక్కడి నుంచి తొలగించారు. హైవే వ్యాపార సముదాయాలతో తమ కష్టాలు వచ్చి పడుతున్నాయంటూ నాడే ట్రాఫిక్ పోలీసులు హెచ్చరించినా వారు మాత్రం మారకపోగా అందరూ వచ్చారు, అందరికీ పంపించామంటూ మధ్యవర్తిత్వం ఉన్న వారందరికీ ఫోన్లపై ఫోన్లు కొడుతుంటే ముందే సమాచారం అందుకున్న వారంతా గప్చుప్గా మారి మాకే పాపం తెలియదన్నట్లుగా వ్యవహరించగా మరి అక్రమ వ్యాపారులపై కొరడా జులిపించి నిరుపేదల వ్యాపారులను రోడ్లపై పాడేసిన అధికారులు బడాబాబులు కొత్త తరహాలో నిర్మిస్తున్న అక్రమ నిర్మాణాలపై కొరడా జులిపిస్తారా లేక నోటీసులు ఇచ్చామంటూ సరిపెడతారా అన్నది వేచి చూడాలి. అక్కడ పరిస్థితి మారలేదు. ప్రతిరోజు ఇళ్ల ముందే డ్రైనేజీ నీరు పొంగుతూనే ఉంటుంది. స్థానికంగా ఉంటున్న వారు నరకాన్ని అనుభవిస్తున్న పరిస్థితి వారిది. ఇంటి నుంచి బయటకు రాలేని పరిస్థితి, అటుగా నడవలేని దుస్థితి. దీంతో ఎన్నిసార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా తాత్కాలిక పరిష్కారమే మినహా శాశ్వత పరిష్కారానికి నోచుకోలేదు. ఇక శానిటేషన్ విభాగం దఫేదారులు, కార్మికుల దయానీయ పరిస్థితి చూస్తే బాధ కలగడమే తప్ప ఏమీ చేయలేని పరిస్థితి అక్కడున్న వారిది. బోర్డు ఇంజనీరింగ్ విభాగం అధికారులు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ స్పందించి పైప్ లైన్ పనులు నిర్వహిస్తే శాశ్వత పరిష్కారం లభించే అవకాశం లేకపోలేదు. కానీ సంవత్సరాలు గడుస్తున్నా అక్కడి సమస్యను పరిష్కరించేందుకు నాయకులకు గానీ అధికారులకు గానీ మనసు రావడం లేదంటూ పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మీరు చూస్తున్న ఈ ప్రాంతం కంటోన్మెంట్ 2వ వార్డు పరిధిలోని అర్జున్ నగర్ ప్రాంతం. నిత్యం ఇక్కడ ఇదే పరిస్థితి నెలకొంటుంది. స్థానికులు ప్రజాప్రతినిధులకు బోర్డు అధికారుల దృష్టికి పలుసార్లు సమస్యను తీసుకెళ్లారు. సమస్య పరిష్కారం కొరకు నూతన పైప్ లైన్ ఏర్పాటు చేయాల్సి ఉంది. బోర్డు అధికారులు పొంగిపొర్లుతున్న డ్రైనేజీ మ్యాన్హోల్ వద్ద తాత్కాలిక పనులు చేసి వెళ్లిపోతున్నారు. ఎన్నోసార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా సమస్య పరిష్కారానికి నోచుకోకపోవడంతో స్థానికులకు సైతం శరమామూలే అన్నట్లుగా మారింది.
ఇది వై జంక్షన్ ఉంది అన్నాడా, ఇట్లా ఉంది, అందులో నీళ్ళు పోతలేవు. మా మానవుల మీద ఇల్లు కట్టారు.
శుక్రవారం 2వ వార్డు కాంగ్రెస్ పార్టీ నాయకులు అర్జున్ నగర్లో పర్యటించారు. స్థానికంగా నెలకొన్న డ్రైనేజీ సమస్యను పరిశీలించారు. తాత్కాలికంగా బోర్డు దఫేదార్కు సమాచారాన్ని అందించడంతో పొంగి పొర్లుతున్న మ్యాన్హోల్స్ వద్ద పేరుకుపోయిన మట్టిని తొలగించారు. బోర్డు శానిటేషన్ విభాగం కార్మికులు మురుగునీటిలో దిగి వారు పడుతున్న కష్టాన్ని చూసి స్థానికులు సైతం
దీనిలో మట్టి నింపు, మట్టి నింపు ఇప్పుడే కాదు, మట్టి నింపు కొంచెం.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ సహకారంతో బోర్డు సీఓ మధుకర్ నాయక్ దృష్టికి సమస్యను నేరుగా తీసుకెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తామని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు శాంసన్ రాజు అర్జున్ నగర్ వాసులకు హామీ ఇచ్చారు. బోర్డు నుంచి నూతన పైప్ లైన్ పనులు నిర్వహించాల్సి ఉన్నప్పటికీ ఎక్కడ జాప్యం జరుగుతుందో తెలియదని బోర్డు శానిటేషన్ విభాగం అధికారులు సైతం స్పందించి శాశ్వత పరిష్కారం కోసం కృషి చేయాలని శాంసన్ రాజు విజ్ఞప్తి చేశారు. రెండో వార్డులో కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కలిసికట్టుగా పర్యటిస్తూ సమస్యలను అడిగి తెలుసుకుంటూ ముందుకు సాగుతున్నారు. తమ దృష్టికి వచ్చిన సమస్యలన్నీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నానగర్ మురళి, నగేష్, ముత్యాలు, సురేష్, లక్ష్మి, దిలీప్, వసంత్, నాగమణి తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ కాకాను ప్రజలు స్మరించుకున్నారు. నాడు ఆయనతో ఉన్న బంధాన్ని నెమరు వేసుకున్నారు. మాటలతోని హాస్యాన్ని నింపే ఆయన జ్ఞాపకాలను ఒక్కొక్కటిగా గుర్తు చేసుకుంటూ గడిపారు. నాలుగో వార్డులో ప్రతి ఒక్కరితో మంచి సంబంధాలు పెట్టుకుని తిరుగులేని నేతగా నిలిచిన ఆయనను నాలుగో వార్డు ప్రజలు స్మరించుకున్నారు. బోర్డు మాజీ సభ్యుడు దివంగత నేత పనాస వెంకట్రావు అలియాస్ కాకా జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. secunderabad contonment నియోజకవర్గం నాలుగో వార్డుతో బోర్డు మాజీ సభ్యుడు దివంగత పి వెంకట్రావు మంచి సంబంధాలను కొనసాగించారు. పలుసార్లు గెలుపొంది ఓటమి తెలియని నాయకుడిగా పేరు ప్రఖ్యాతులను వెంకట్రావు సంపాదించుకున్నారు. 2015లో వార్డు మహిళలకు రిజర్వ్ కావడంతో తన కుమార్తె నల్లి కిరణ్ను బరిలోకి దింపి భారీ మేజార్తో గెలిపించుకున్నారు. వార్డులో పట్టున్న నేతగా ఉండడంతో పాటు కంటోన్మెంట్ నాయకులందరికీ సలహాలు సూచనలు అందిస్తూ కలుపుగోలుగా ఉంటుండేవారు. దీంతో కీలకమైన సమయంలో వెంకట్రావు సలహాలు సూచనలు నాటి బోర్డు సభ్యులంతా తీసుకునేవారు. 2020 సంవత్సరంలో కరోనా రూపంలో ఆయనను మృత్యువు కబలించింది. వెంకట్రావు 68వ జయంతిని పురస్కరించుకుని నాలుగో వార్డు ప్రజలు ఆయనతో ఉన్న జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. కుటుంబ సభ్యులు, బోర్డు మాజీ సభ్యురాలు పనాస నళిని కిరణ్, సీనియర్ నాయకులు పనాస శ్రీకాంత్లు పలుచోట్ల సేవా కార్యక్రమాలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. ఆశ్రితి అనాథాశ్రమంలో అనాథ పిల్లల మధ్య వెంకట్రావు జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నారులకు బ్రేక్ఫాస్ట్ ను వెంకట్రావు కుటుంబ సభ్యులు అందజేశారు. ప్రతి సంవత్సరం జయంతి రోజు తన తండ్రి గారి పేరుతో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని నళిని కిరణ్ తెలిపారు. రవి జైన్, గోవర్ధన్, బబ్లు శ్యామతో పాటు పలువురు పాల్గొన్నారు.
అవినీతి అక్రమాలకు వెంకట్రావు దూరంగా ఉండడంతో ఆయన పేరు చిరస్మరణీయంగా నిలిచింది. నేటికి వెంకట్రావును వార్డు ప్రజలు గుర్తు చేసుకున్నారు. తండ్రి ఆశయాలను ముందుకు తీసుకెళ్లేలా మాజీ సభ్యురాలు నళిని కిరణ్ నాలుగో వార్డు రాజకీయాల్లో కీలక భూమిక పోషిస్తున్నారు.
బాక్సింగ్ జాతీయ స్థాయి పోటీల్లో సత్తా చాటిన యువతిని సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు అభినందించారు. క్రీడాకారులకు తనవంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని పద్మారావు హామీ ఇచ్చారు. సయ్యద్ ఆయేషా ఇటీవల జరిగిన జాతీయ స్థాయి బాక్సింగ్ పోటీల్లో బంగారు పతకాన్ని సాధించారు. ఈ సందర్భంగా కోచ్ మనోజ్ రెడ్డితో కలిసి పద్మారావును క్యాంపు కార్యాలయంలో కలిశారు. వారిని శాల్వాతో సత్కరించి పద్మారావు అభినందనలు తెలిపారు. వాసవి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో సీతాఫల్ మండిలో అక్టోబర్ 3 నుండి నిర్వహించే దేవీ నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొనాల్సిందిగా పద్మారావుకు సంఘం సభ్యులు అందజేశారు. మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ను ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ సభ్యులు శుక్రవారం కలిశారు. ప్రైవేట్ స్కూల్స్ యజమానులు ఎదుర్కొంటున్న పలు సమస్యలను తలసాని శ్రీనివాస్ యాదవ్ దృష్టికి తీసుకెళ్లారు. మారేడ్పల్లిలోని తలసాని కార్యాలయంలో వారు కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. హైదరాబాద్ జిల్లా పరిధిలో 1500 ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయని, 2,60,000 మంది వరకు విద్యార్థులు 6 నుండి 10వ తరగతి చదువుతున్నారన్నారు. విద్యార్థులకు అనుగుణంగా ప్రభుత్వ స్కూల్స్ లేకపోవడంతో ప్రైవేట్ స్కూళ్లను ఆశ్రయిస్తుండటంతో అతి తక్కువ ఫీజుతో నాణ్యమైన విద్యను అందించడం జరుగుతుందని అసోసియేషన్ సభ్యులు తలసానికి వివరించారు. ప్రైవేటు పాఠశాలను కమర్షియల్ ట్యాక్స్ పరిధిలోకి తీసుకొచ్చి నోటీసులు అందజేస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రైవేట్ స్కూల్స్ యజమానులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలకు బోయిన్పల్లి ముస్తాబవుతోంది. ప్రతి సంవత్సరం శరన్నవరాత్రి ఉత్సవాలను బోయిన్పల్లి మైదానంలో టింకు గౌడ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిర్వహిస్తుంటారు. గత 15 సంవత్సరాలుగా దుర్గామాతను నెలకొల్పి విశేష పూజలు నిర్వహిస్తూ కంటోన్మెంట్ లో టింకు గౌడ్ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. దేవీ నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని ఏర్పాట్లపై నిమగ్నమయ్యారు. బోయిన్పల్లి మైదానంలో మండప ఏర్పాటు సెట్టింగ్ పనులను టింకు గౌడ్ ప్రారంభించారు. ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. భారీ సెట్టింగ్లు నెలకొల్పనున్నట్లు టింకు గౌడ్ తెలిపారు. ప్రతి సంవత్సరం భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించడం జరుగుతుందన్నారు. వచ్చే నెల 3 నుండి 12వ తారీఖు వరకు పలు అవతారాల అమ్మవారి దర్శనం ఉంటుందని భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని టింకు గౌడ్ కోరారు. కంటోన్మెంట్ లో జరిగిన జానీ ఈద్ మిలాద్ ఉన్ నబీ వేడుకల్లో పలు చోట్ల అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్ పాల్గొన్నారు. న్యూ బోయిన్ పెన్షన్ లైన్, కడక్పురాతో పాటు పలు చోట్ల నుంచి జంపన్నకు ఆహ్వానం అందగా కార్యక్రమంలో పాల్గొని వారి సాంప్రదాయం ప్రకారం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. కాదర్ జెండా ఇంతెజామియా కమిటీ, కడక్పురా యూత్ అసోసియేషన్లు ఆయనకు ఆహ్వానం పలకగా ఉత్సాహంగా వారితో కలిసి వేడుకల్లో పాల్గొనడంతో పాటు వారి ఆతిథ్యాన్ని స్వీకరించారు. కార్యక్రమంలో కమిటీ సభ్యులు హుసేన్, సయ్యద్, సిరాజ్, అబ్దుల్ ఖలీం, యావైజ్, సాజిద్, ఎథేర్, మౌలా, షౌకత్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
తమ్ముడే కాదు అన్న సైతం తీన్మార్ స్టెప్పులతో ఆకట్టుకున్నారు. తమ్ముడు అందుబాటులో లేకపోవడంతో ఆయన స్థానంలో అన్న పర్యటిస్తూ మిలాద్ ఉన్ నబీ వేడుకల్లో పాల్గొని మైనార్టీ ముస్లింతో కలిసి స్టెప్పులు వేస్తూ ఆనందోత్సవాలతో మునిగి తేలారు. కంటోన్మెంట్ 1వ వార్డు బోయిన్పల్లి మస్జిద్ ఈ ఒమర్ ఖడక్పురా పెన్షన్ లైన్లో మిలాద్ ఉన్ నబీ వేడుకలు ఘనంగా జరిపారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జకల మహేష్ రెడ్డికి ఆయన సోదరుడు జక్కల పూర్ణచంద్రకు ఆహ్వానం అందించారు. మహేష్ రెడ్డి అందుబాటులో లేకపోవడంతో పూర్ణచంద్ర వేడుకలకు హాజరై మైనార్టీ ముస్లింలకు శుభాకాంక్షలు తెలిపి వారితో కలిసి నృత్యాలు చేస్తూ తీన్మార్ స్టెప్పులతో ఆకట్టుకున్నారు. కార్యక్రమంలో పాల్గొన్న పూర్ణచంద్రను అసీం ఖాన్ ఘనంగా సత్కరించారు. సీనియర్ నాయకుడు విజయ్తో పాటు పలువురు పాల్గొన్నారు. కులమతాలకు అతీతంగా జరుగుతున్న పండుగలకు హాజరవుతూ ప్రజలకు మరింత చేరువవడమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకురాలు కిట్టు యాదవ్ కుమార్తె వైష్ణవి ముందుకు సాగుతున్నారు. మొన్నటి వరకు వినాయక చవితి వేడుకల్లో పాల్గొంటూ సన్మానాలను అందుకున్న వైష్ణవి మిలాద్ ఉన్ నబీ వేడుకల్లో సైతం పాల్గొని మైనార్టీ ముస్లింలకు పండుగ శుభాకాంక్షలు తెలిపి చిన్నారులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలను జరుపుకున్నారు. కంటోన్మెంట్ 4వ వార్డు గాంధీ కాలనీలో గురువారం రాత్రి మిలాద్ ఉన్ నబీ వేడుకలు ఘనంగా జరిగాయి. మహమ్మద్ ప్రవక్త జన్మించిన రోజును పురస్కరించుకుని వేడుకను పండుగలా జరుపుకున్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కాంగ్రెస్ పార్టీ నాయకురాలు వైష్ణవిని మైనార్టీ ముస్లింలు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మైనార్టీ ముస్లింలకు మిలాద్ ఉన్ నబీ శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో వారిద్దరు ప్రత్యర్థులు గెలుపు కొరకు నువ్వా నేనా అన్నట్టుగా పోటీపడ్డారు. ఎన్నికల ఫలితాల్లో ఎమ్మెల్యేగా కాంగ్రెస్ అభ్యర్థి శ్రీగణేష్ గెలవగా రెండో స్థానంలో బీజేపీ అభ్యర్థి టిఎన్ వంశతిలక్ నిలిచారు. ఒకరు అధికారికంగా కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు కృషి చేస్తుండగా మరొకరు ప్రతిపక్ష నాయకుడిగా ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ముందుకు సాగుతున్నారు. కష్టాలొస్తే అందరం ఒకటే అన్నట్లుగా నేతలు ముందుకు సాగారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సోదరి విజయకుమారి మృతి చెందడంతో శ్రీ గణేష్ ను BJP contestant MLA TN Vamshatilak పరామర్శించారు. విజయకుమారి మృతి బాధాకరమని విచారాన్ని టిఎన్ వంశతిలక్ వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను పరామర్శించి కొద్దిసేపు ముచ్చటించారు. బీజేపీ నాయకులు పెద్దగా కనిపించకపోయినా టిఎన్ వంశతిలక్ మాత్రం తమ మధ్య ఎటువంటి విభేదాలు లేవని, అంతా ఒకటేనని తెలియజేశారు.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీజేపీని బలోపేతం చేయడం లక్ష్యంగా వార్డు నాయకులు సభ్యత్వ నమోదుపై దృష్టి పెట్టారు. ఇంటింటికి వెళ్లి సభ్యత్వ నమోదుపై అవగాహన కల్పిస్తూ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. కంటోన్మెంట్ 5వ వార్డు మహాత్మా గాంధీ నగర్లో నిర్వహించిన సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు పాల్గొని సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. సీనియర్ నాయకుడు వార్డు అధ్యక్షుడు విజయ్ యాదవ్ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. Convener Vijayanand, co convener Satish, senior నాయకులు శంకర్రావు, మల్లేష్, శరణ్, శివ, శంకు, చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ ప్రధానమంత్రి విశ్వకర్మ డైరెక్టర్ శ్రీనివాస్ ను కంటోన్మెంట్ బీజేపీ నాయకులు మర్యాదపూర్వకంగా కలిశారు. అంబర్పేటలో శుక్రవారం విశ్వకర్మ యోజన పథకం కార్యక్రమంలో పలువురు దరఖాస్తుదారులు హాజరయ్యారు. సమావేశం అనంతరం డైరెక్టర్ శ్రీనివాస్ ను కలిసి వినతి పత్రాన్ని కంటోన్మెంట్ నాయకులు అందజేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం నేషనల్ స్కిల్ సెంటర్ ను ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. బోర్డు నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ల సూచనల మేరకు డైరెక్టర్ ను కలిసి వినతి పత్రం అందజేయడం జరిగిందని మూడో వార్డు అధ్యక్షుడు అరుణ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో విజయలక్ష్మి, రేఖ, సవిత, వినీత, గీత, స్వాతి, ఓంప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఇప్పుడు 20 లక్షల మంది మొత్తం నేషనల్ లెవెల్లో ట్రైనింగ్ చేస్తే 18 లక్షలు టైలర్స్కి ఇచ్చారు. ఇప్పుడు అందరు టైలర్స్ అవుతున్నారు. కొంచెం గ్యాప్ ఇచ్చి ఆ తర్వాత మొదలెడతారండి మళ్ళీ.
టీఎస్ఆర్టీసీ ఉద్యోగులు సంస్థకు పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చేలా ఉండాలని డిప్యూటీ ఆర్ఎం భీంరెడ్డి సూచించారు. కంటోన్మెంట్ డిపోలో శుక్రవారం ఆదర్శ ఉద్యోగులకు అభినందన సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆర్టీసీ లాభాల్లోకి తీసుకొచ్చేందుకు ఉద్యోగులు చేస్తున్న కృషిని భీంరెడ్డి అభినందించారు. డిపోలో ఆదర్శ ఉద్యోగులుగా గుర్తింపు తెచ్చుకున్న వారిని అభినందించారు. తోటి ఉద్యోగులు ఆదర్శ ఉద్యోగులను పూర్తిగా తీసుకుని ముందుకు సాగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో cantonment depot manager Sudhakar Ram, assistant manager traffic Krishna, airport incharge Baldev, electrical bus incharge Vinay తదితరులు పాల్గొన్నారు. పలు డిపోల ఉద్యోగులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సికింద్రాబాద్ డివిజన్ పరిధిలోని రాణిగంజ్, కుషాయిగూడ, హకీంపేట్, మేడ్చల్, చెంగిచెర్ల డిపోల ఆర్టీసీ ఆదర్శ ఉద్యోగులను అభినందించి వారి సేవలను కొనియాడారు.
మనం ఆ ప్యాసింజర్స్ని కన్వే చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అప్ ప్యాసింజర్స్ని మనం పెంచాల్సిన అవసరం ఉంది. అండ్ పుష్పక్ ఇన్ఛార్జెస్ అందరూ కూడా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, డ్రైవర్స్ అందరూ కూడా ముఖ్యంగా మార్కెటింగ్ స్కీమ్స్ అన్నీ తెలిసి ఉండాలి. Marketing scheme.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.